కొన్ని చెప్పినట్టు మా బ్రదర్ అది 50-60 సంవత్సరాల క్రితం ఉన్న భూమిని ఇప్పుడు రికగ్నైజ్ అయ్యి మనం మన సొంత పాత పట్టా కిందకు వచ్చిందంటే ఆ ధన్యవాదములు. ఈ మాట కూడా మన శాసనసభ్యులు అసెంబ్లీలో ఆ కుమ్మరి నాములు ఆయనాములు ప్రతి ఒక్కటి చుక్కల పట్ట ఈ ప్రతి ఒక్కటి కూడా గొంతు విప్పి అరిసి దీనివల్ల రాష్ట్ర ప్రజలందరికీ కూడా మన శాసనసభ్యులతో గొంతు విప్పిన వ్యక్తి ఎవరు అంటే మనం RAYACHOTY ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి వర్యులు మన శాసన ధన్యవాదాలు చెప్పుకుంటాం. ప్రతి ఒక్కటి కూడా ఆయన మనసులో ఏదైనా పడిందనుకో గడప గడపలో పోతాడు, ఇంటింటికి తిరుగుతాడు. ఆ ఒక్క విషయంలో మా సర్పంచులు అయితే ఎంపీటీసీలు ఏమైతే కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా అయ్యా చేయలేదంటే కార్యకర్త కూడా వరుగు పుట్టించేటట్టు ఏమో వస్తాడేమో గడప గడపకు వస్తాడో, మనం తప్పు చేస్తే మళ్ళా తప్పని ఆ విధంగా RAYACHOTY మొత్తం తిరిగి ఈ రోజు నాకు రెవెన్యూ అంటే నాకు బాగా తెలిసిన వ్యక్తిని అనిపిస్తుంది. ఒక్కోసారి 1B ప్రతి ఒక్కటి చుక్కల పట్ట ఎన్నో లంచాలు ఇస్తాం, లక్షలు ఇస్తామన్నా కానీ జరగని విషయాలు ఈ పొద్దు ఇంత గనక ఈ విధంగా చేస్తామంటే స్కీములు ఎత్తుకుంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, దేవుడు ఎక్కున్నాడు, రాజశేఖర్ తర్వాత రాజశేఖర్ అంటాడు, జగన్మోహన్ రెడ్డి మన ప్రియతమ ముఖ్యమంత్రి అని అనిపించుకోవచ్చు. ఈ పొద్దు మీరు అనుకుంటున్నారు, ఈ పొద్దు ఆ భూమి మన పట్టా ఇస్తే మనం ఈ పొద్దు తప్పి తాకట్టు పెట్టి మర్చడం అమ్ముకోవచ్చు. లేదు మళ్ళా వాళ్ళ దగ్గర తీసుకునే హక్కులు కల్పించారంటే ఎన్ని వేల ఎకరాలంటే 2537 ఎకరాల మంది బెనిఫిషరీకి ఈరోజు మొత్తం కలిస్తే మా ఊర్లో అయితే ఊరు లిస్టు చదువుతా అంటే చదివేదానికి కూడా లిస్టు ఒక ఓటర్ లిస్టు మాదిరి ఉంది. ప్రతి గ్రామంలో 500 మంది, 300 మంది, 200 మంది ఈ విధంగా మనం చేసుకుంటే పోతే రైతు భరోసాగా ఇన్పుట్ సబ్సిడీ అయితేమి ప్రతి ఒక్కటి కూడా రైతు భరోసా కేంద్రం కాడికి పోతే ఏరియా అయితే ఫాస్ఫేట్ ఒకప్పుడు దళారీ వ్యవస్థ ఈ పొద్దు అది ఎంత లేకుండా మనకు స్కీమ్ పెట్టి వ్యవస్థ పెట్టి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా పోవద్దు, మీ వాలంటీర్ వస్తూ మీకు ఏదైనా సమస్యలుంటే తీర్చగలుగుతున్నాడని చెప్తే ఈ అవకాశం ఇచ్చిన ఇంతకన్నా ఘనత మన ముఖ్యమంత్రి గారికి మన శాసనవర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.